దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి చంద్రబాబు. ముప్పై సీఎంల ఆస్తి విలువెంతో తెలుసా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రిగా నిలిచారు. అప్పుల్లో మూడో స్థానంలో ఉన్నారు. Association for Democratic Reforms A D R భారతదేశ ముఖ్యమంత్రుల ఆస్తుల వివరాలను విడుదల చేసింది. ఇందులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వరుసగా రెండో ఏడాది అగ్రస్థానంలో నిలిచారు. ADR నివేదిక ప్రకారం భారతదేశంలోని మొత్తం ముఖ్యమంత్రుల ఆస్తి పదహారు వందల కోట్లు. ఇందులో ఒక్క చంద్రబాబు ఆస్తి తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలని అంచనా వేసింది. ఈ నివేదిక ప్రకారం ఏపీ సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు ఆస్తి వారసత్వంగా వచ్చిన ఆస్తి కాదు. మూడు దశాబ్దాల క్రితం ఆయన స్థాపించిన వ్యాపార సంస్థ హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్తో ఆయన సంపాదన ముడిపడి ఉంది. ఇది ఇప్పటికీ అద్భుతంగా కొనసాగుతోంది. ఇక దేశంలోని ఇతర ముఖ్యమంత్రుల ఆస్తుల వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇతర ముఖ్యమంత్రుల విషయానికొస్తే అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖండు మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల ఆస్తితో ఈ రిచ్ సీఎం ఇన్ ఇండియా జాబితాలో చంద్రబాబు తర్వాత రెండవ స్థానంలో ఉన్నారు. కర్ణాటక సీఎం సిద్ధారామయ్య యాభై ఒక్క కోట్ల ఆస్తితో మూడో స్థానంలో ఉన్నారు. నాగాలాండ్ సీఎం నిఫ్యూ రియో నలభై ఆరు కోట్లు, మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ నలభై రెండు కోట్లతో వరుసగా నాలుగు ఐదు స్థానాల్లో నిలిచారు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అత్యల్పంగా పదిహేను లక్షల ఆస్తిని కలిగి ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా యాభై ఐదు లక్షల ఆస్తిని, కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ కోటి రూపాయల ఆస్తి విలువ ప్రకటించారని ADR రిపోర్ట్ పేర్కొంది. ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తన ఆస్తి మూడు కోట్ల రూపాయలని ప్రకటించారు. చాలా మంది ముఖ్యమంత్రులు కోటీశ్వరులుగా ఉన్నారు. ఇక భారతదేశంలో రాజకీయాలలో ఆస్తి సంపాదనలో చాలా వ్యత్యాసాన్ని చూపుతుంది. ఇక అప్పుల్లో టాప్ త్రీ ప్లేసెస్లో సీఎంలు ఎవరున్నారో చూద్దాం. అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమా ఖండూకు నూట ఎనభై కోట్ల అప్పులున్నాయి. కర్ణాటక సీఎం సిద్ధారామయ్య పేరిట ఇరవై మూడు కోట్ల అప్పులున్నాయి. ఈ జాబితాలో ఏపీ సీఎం చంద్రబాబు మూడో స్థానంలో నిలిచారు. చంద్రబాబు పేరిట ఉన్న అప్పుల విలువ పది కోట్లు ఉంది. కోటి రూపాయల కంటే తక్కువ ఆస్తి కలిగిన సీఎంలు ఇద్దరు మాత్రమే ఉన్నారు. కోటి రూపాయల నుంచి పది కోట్ల ఆస్తులు కలిగి ఉన్న ముఖ్యమంత్రులు పదహారు మంది ఉన్నారు. పదకొండు కోట్ల నుంచి నలభై తొమ్మిది కోట్ల వరకు ఆస్తి కలిగి ఉన్న సీఎంలు తొమ్మిది మంది ఉన్నారు.
యాభై కోట్ల కంటే ఎక్కువ ఆస్తి కలిగి ఉన్న ముఖ్యమంత్రులు కేవలం ముగ్గురు మాత్రమే ఉన్నారు. దేశంలో మొత్తం ముప్పై మంది ముఖ్యమంత్రులు ఉంటే కేవలం రెండు రాష్ట్రాలకు మహిళా ముఖ్యమంత్రులు ఉండగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పురుషులు సీఎంలుగా ఉన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు విషయానికొస్తే పంతొమ్మిది వందల తొంభై రెండులో హెరిటేజ్ ఫుడ్ లిమిటెడ్ను స్థాపించారు. అప్పుడు భారతదేశ పాల ఉత్పత్తుల రంగం ఆర్థిక సంస్కరణల కింద ప్రైవేట్ పెట్టుబడులకు డోర్లు తెరిచారు. కేవలం ఏడు వేల రూపాయల పెట్టుబడితో ప్రారంభమైన ఈ కంపెనీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. ఆ సమయంలోని ఐపీఓ యాభై నాలుగు రెట్లు సబ్స్క్రైబ్ చేశారు. ఆ ఐపీఓ ద్వారా ఆరు పాయింట్ ఐదు కోట్లు సేకరించారు. మూడు దశాబ్దాలలో హెరిటేజ్ పదిహేడు రాష్ట్రాల్లో తన ఉనికిని దాదాపు మూడు లక్షల పాడి రైతులతో భాగస్వామ్యంతో ఒక అఖిల భారతీయ బ్రాండ్గా అభివృద్ధి చెందింది. హెరిటేజ్ కంపెనీ టర్నోవర్ ఆర్థిక సంవత్సరం రెండు వేల నాటికి వంద కోట్ల రూపాయల నుంచి ఆర్థిక ఏడాది రెండు వేల ఇరవై ఐదు నాటికి నాలుగు వేల కోట్లకు పెరిగింది.